ఇన్ని మందార పువ్వులు చూడాలంటే అది పల్లెటూరులోనే సాధ్యమవుతుంది. సిటీలో పూసినా కానీ 1-2 కన్నా ఎక్కువగా పూయలేవు. మరి ఇన్ని మందార పువ్వులు నేను ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకుంటున్నానంటే మా ఊరికి వెళ్ళాను. అక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఈ మందార చెట్టు ఉంది. ఇంకా ఈ మందార పూలన్నీ కూడా కోసుకున్నాను. ఆయిల్లో మనము ఈ మందార పువ్వులన్నీ వేసి ఆయిల్ మరిగించుకుంటే కనుక మంచిగా హెయిర్ అనేది గ్రోత్ ఉంటుంది. ఈ రిక్క మందార పువ్వులని యూస్ చేయాలి, వేరే ఏ మందార కూడా యూజ్ అవ్వదు. అందుకోసమని నేను ఈ మందార పూలను అయితే కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాను. సో ఇన్ని మందార పువ్వులు అయితే నాకు దొరకవు, దొరికినప్పుడే తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా తీసుకుంటున్నాను. అసలు తెంపాలంటే కూడా మనసు రావట్లేదు, అంత రెడ్గా అంత క్యూట్గా ఉన్నాయి పువ్వులు అయితే. ఇంకా చాలా వరకు అయితే మందార పూలను అయితే కలెక్ట్ చేసుకున్నాను ఆల్రెడీ. ఇంకా అవైతే నేను ఆయిల్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మీకు రెడ్ కలర్ ముద్ద మందారం కూడా ఇక్కడ పూసింది చూడండి. ఒకటి రిక్క మందారం, ఒకటి వచ్చేసి ముద్ద మందారం. బట్ ఈ ముద్ద మందారాన్ని అయితే నేను తీసుకోలేదు, ఎందుకంటే ఆయిల్ ప్రిపరేషన్లో రిక్క మందారనే బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ మందార పువ్వు అయితే చాలా బాగుంటుంది ఆరెంజ్ కలర్లో. ఇది కూడా నేను ఊర్లలోనే ఎక్కువగా చూసాను నా చిన్నప్పటి నుండి కూడా. ఈరోజు కూడా నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఈ మందార పువ్వు చూశాను. ఇది కూడా చాలా క్యూట్గా చాలా మంచి కలర్తో ఉంటుంది. ఈ మందార పువ్వు అయితే నాకు చాలా ఇష్టం. ఈ వెరైటీ మందార అనేది మనకు చాలా రేర్గానే కనిపిస్తుంది. సో ఈ మందార చెట్టు కూడా కొమ్మ పెడితే చాలు వచ్చేస్తుంది. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.